నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
ఈ హస్త నక్షత్రం వాళ్ళకి కలిసి వచ్చే అంశాలు ఏంటి? అదేవిధంగా మనకి ఈ హస్త నక్షత్రంలో వాళ్ళకి జననరీత్యా ఏమైనా దోషాలు ఉంటాయా? ఉంటే గనక వాళ్ళకి పరిహారాలు ఏంటి అన్న విషయాలను తెలియజేస్తారా?
వసుంధర గారు, ఈచ్ నక్షత్రం, ప్రతి నక్షత్రం ఎంతో విశిష్టమైన కూడుకుంది. అలానే ప్రతి నక్షత్రంలో ఉన్న వాళ్ళకి కొన్ని ఛాలెంజెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఏ ఛాలెంజెస్ వాళ్ళు ఫేస్ చేస్తారు, తర్వాత వాటికి ఎలాంటి వాళ్ళ చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటే బాగుంటుంది, ఎలాంటి వ్యక్తులతో వీళ్ళు కలిస్తే బాగుంటుంది, తర్వాత వీటికి సంబంధించిన మనకి సంబంధించిన లక్కీ సంబంధించిన అంటే వీళ్ళకి పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే ఆ వస్తువులు ఏంటో మనం డిస్కస్ చేద్దాం. ప్లస్ వాళ్ళు ప్రతి నక్షత్రంలో ఆ నక్షత్రం పుట్టిన వాళ్ళకి ఎలాంటి దోషాలు, ఎలాంటి ఛాలెంజెస్ ఉంటే మళ్ళీ వాటికి సంబంధించిన పరిహారాలు ఏంటో చూద్దాం. ఫస్ట్ వీళ్ళకి బాగా కలిసి వచ్చే డైరెక్షన్ కనుక ఉత్తరపు దిక్కు అండి. ఉత్తరపు దిక్కు అందరికి బాగానే కలిసి వస్తున్నారు. తర్వాత అదృష్ట వారం వచ్చేటప్పుడు సోమవారం. వీళ్ళు సోమవారం కనుక ఏ పని కనుక స్టార్ట్ చేసినా కానీ చాలా బాగుంటుంది. తర్వాత వీళ్ళకి మనకి అదృష్టాన్ని ఇచ్చే నవరత్నాల్లో ముత్యం వీళ్ళు పెట్టుకుంటే చాలా కలిసి వస్తుంది. తర్వాత రంగు వీళ్ళకి తెలుపు రంగు బాగా కలిసి వస్తుంది అనమాట. అంతేకాకుండా వారం ప్రకారం చూసుకుంటే సోమవారం కానివ్వండి, బుధవారం కానివ్వండి, గురువారం, శనివారం, నాలుగు వారాలు వీళ్ళు చక్కగా కలిసి వస్తాయని మనం చెప్పుకోవాలన్నమాట. లక్కీ నెంబర్ అంటారు కదండి, వీళ్ళకి సెకండ్ అంటే తో కూడిన ఏదైనా రెండుతో కూడిన ఏదైనా ఉంటే బాగా, అంటే సెకండ్, లెవెన్, ట్వంటీ ఈ డేట్స్ ప్రకారం చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత తేదీలు మనకి మంత్లీ డేట్లు చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ తేదీ tenth, nineteen, twenty eight, third, twelfth, తర్వాత twenty one, thirty one, three, five, seven ఈ ఉన్న తేదీలన్నీ బాగా కలిసి వస్తాయని మనం చెప్పుకోవాలి. తర్వాత ఇయర్ ఆఫ్ ప్రోగ్రెషన్ ఏ ఏ సంవత్సరంలో వీళ్ళకి లక్కీగా ఉండి బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుందంటే సెకండ్ ఇయర్, లెవెన్త్ ఇయర్, తర్వాత twenty eighth year, twenty ninth, thirty eight, forty seven, fifty six, fifty sixty five ఈ విషయాలన్నీ కూడా వీళ్ళకి చాలా చక్కగా అదృష్టాన్ని ఇచ్చే సంవత్సరాలు మనం చెప్పుకోమంట. ఈ స్వభావం, ఈ నక్షత్రం అనేది క్షిప్ర స్వభావం, అంటే జెంటిల్ నక్షత్రం అని చెప్తారు అనమాట. ఇది పెద్ద హార్డ్గా ఉండే నక్షత్రం కాదని చెప్పుకోవాలన్నమాట. అయితే మీరు ఇందాక అడిగినట్లు కనుక చూసుకుంటే నక్షత్రం వైజ్ కనుక వీళ్ళకి ఎవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్, ఎలాంటి ఛాలెంజెస్ మనం చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ పాదంలో కనుక ఎవరైనా కనుక జన్మించిన వాళ్ళకైతే అంత పెద్ద దోషం అయితే ఏమి ఉండదని చెప్పుకోవాలి. కానీ వీళ్ళకి స్త్రీలకు సంబంధించిన విషయాల్లో కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధు మూలకంగా ఆస్తులు గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి వీళ్ళే ఛాలెంజెస్, వీళ్ళకి వీళ్ళ బిహేవియర్ వల్ల వీళ్ళకి వీళ్ళకి అంటే they are challenge for themself అని ఒకటి అనమాట. అంటే వీళ్ళ యొక్క ఏమంటారు స్వయం కృతాపరాధాలు ఎక్కువ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. పర్టికులర్ స్త్రీల విషయంలోనూ తర్వాత బ్యాడ్ హ్యాబిట్స్ ఎక్కువగా కలిగి అవకాశం ఎక్కువగా ఉంది. అహంభావము, తర్వాత ఇంటర్నల్గా శత్రువులకి వీళ్ళకి ఎక్కువగా ఉండి వీళ్ళ సొంతగా ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. అదే సెకండ్ పాదం వాళ్ళని చూసుకుంటే అంత పెద్ద ఛాలెంజెస్ అయితే ఏముండవు. కానీ మదర్ సైడ్ నుంచి కొంచెం సౌఖ్యం తక్కువగా ఉంటుంది. వివాహానంతరం చాలా బాగుంటుంది. మాటలతో కొంచెం నెమ్మదిగా మాట్లాడుతుంటారు, మృదు స్వభావం కలిగి ఉంటారు. పెద్ద ఛాలెంజెస్ అయితే ఏముండవు. చిన్న వయసులో కొంచెం వీళ్ళకి ఎక్కువగా ఛాలెంజెస్ ఎక్కువగా కలిగి ఉంటుంది. అయితే మూడో నక్షత్రం మాత్రం కొంచెం ఛాలెంజెస్ ఉంటుంది. ఈ మూడో నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి బాగా విద్యలు బాగా నేర్చుకుంటారు, చదువులు బాగా ఉంటారు, ప్రజాస్వామ్య ప్రజల పట్ల మంచి అవగాహన కలిగి ఉంటారు, ప్రజ్ఞ కలిగి ఉంటుంది. అయితే పితృ సౌఖ్యం అంతగా ఉండదు, ఫాదర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంత కన్వీనియంట్ కంఫర్టబుల్గా ఉండదు. ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. మదర్ ఫాదర్ రిలేషన్షిప్ అంతతో వీళ్ళతో అంత హార్మోనియస్గా ఉండదని గమనించుకోవాలి. అయితే నాలుగో నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి కూడా బిజినెస్ చేయడానికి చాలా బాగుంటారు, జనాకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది, తర్వాత మాటలతో బాగా మంచి నేర్పరితనంగా ఉంటారు. అయితే వీళ్ళకి దైవభక్తి ఎక్కువగా కలిగింటి ఈ ఫోర్త్ పాదంలో పుట్టిన వాళ్ళకి ఆ నక్షత్రం ప్రకారంగా చూసుకుంటే ఎలాంటి దోషం అయితే ఉండదని మనం చెప్పుకోవాలి. అయితే మూడో నక్షత్రం మూడో పాదం వాళ్ళకి, ఫస్ట్ పాదం వాళ్ళకి, రెండో పాదం వాళ్ళకి కొంచెం లైట్గా దోషం ఉంది, మూడో పాదం వాళ్ళకి కొంచెం ఎక్కువ దోషం అని చెప్తారనమాట. సో ఈ నక్షత్రంలో జనరల్ క్యారెక్టర్స్ మనకి చూసుకుంటే నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారంటే వీళ్ళకి ఏం చెప్తారంటే వైశ్య జాతికి సంబంధించిన నక్షత్రం అవటం వల్ల అయితే ఏమవుతుంది, లాట్ ఆఫ్ డీలింగ్స్ అవన్నీ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ నక్షత్రానికి ఆ ఆది దేవుడు వచ్చేటప్పటికి మనకి సూర్యుడు అని చెప్తాడు కాబట్టి ఈ సూర్యుడికి సంబంధించిన అగ్నిహోత్రం చేయటం కానివ్వండి, తర్వాత త్రికాల సంధ్యావందనం చేయటం, గాయత్రి మంత్రం ఉపాసన చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది. ఇది కన్య రాశిలో ఉంటుంది కాబట్టి బుధుని యొక్క ప్రభావం ప్రభావం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలన్నమాట. బిజినెస్కి సంబంధించిన ఓరియంటేషన్ అంతా చాలా బాగుంటుంది. తర్వాత ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి కుంకుడు చెట్టు బాగా కలిసి వస్తుంది. అంటే ఇంట్లో కుంకుడు చెట్టు పెట్టుకున్నా, లేదంటే దగ్గరలో ఎక్కడన్నా తోటలు కానీ అటువంటి చోట్ల కుంకుడు చెట్టు ఉన్నాయి, ఆ కుంకుడు చెట్టుని కనుక పూజ చేస్తూ ఉంటే వీళ్ళకి బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోవాలండి. అలానే వీళ్ళకి అదృష్టానికి సంబంధించిన ముత్యం బాగా పెట్టుకుంటే బాగా కలిసి వస్తుంది. ప్లస్ వజ్రం పెట్టుకున్నా కానీ బాగానే కలిసి వస్తుంది అని చెప్పుకోవాలండి. ప్లస్ వీళ్ళకి కన్యరాశిలో ఉండటం వల్ల ఆ రాశికి అధ్యక్షుడైన బుధుడికి సంబంధించిన వీళ్ళకి ఎమరాల్డ్ పెట్టుకున్నా కానీ బాగా కలిసి వస్తుంది. ఫైవ్ అండ్ హాఫ్ క్యారెట్లు ముత్యం పెట్టుకున్నా కానీ చాలా బాగా కలిసి వస్తుంది. ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ సోమవారం పెట్టుకుంటే ఇది బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోవాలి. సో ఈ నక్షత్రం వాళ్ళకి ఇష్ట దైవం గనక ఆరాధన ఎవరు అనేది మీరు అడిగితే ఫస్ట్ వీళ్ళు గణపతిని పూజించాలండి. లక్ష్మీదేవి అమ్మవారిని పూజించినా కానీ బాగా కలిసి వస్తుంది. తర్వాత ఇంద్రకృత లక్ష్మీ కవచం అని చెప్పేసి ఒక లక్ష్మీ కవచం ఉంటుందండి. ఈ కవచాన్ని వీళ్ళు పాటిస్తున్నా కానీ వీళ్ళ చుట్టూ నెగటివ్ ఎనర్జీ రాకుండా కాపాడుతూ ఉంటుంది. అలానే అష్టలక్ష్మి మంత్రాలు, అష్టలక్ష్మి స్తోత్రాలు చదివినా కానీ వీళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా వీళ్ళకి సత్యనారాయణ స్వామి పూజ అన్నవరంలో చేసుకున్న కాణిపాకాన్ని దర్శించుకున్నా కానీ చాలా చక్కగా ఉంటుంది. ఒకే నక్షత్రం ఉన్న వాళ్ళని హస్తా నక్షత్రం వాళ్ళు వివాహం చేసుకోకూడదని చెప్తారు. ఆ నక్షత్రం కాకుండా వేరే నక్షత్రం వాళ్ళైతే చేసుకోవచ్చు, వివాహం చేసుకోవచ్చు. శుక్రవారం కనుక చాలా చక్కగా, సోమవారం బాగా ఉపవాసం కనుక ఉండగలిగితే బాగుంటుంది. ఏదైనా గనక రుచులకు సంబంధించి కనుక చూస్తే వీళ్ళకి మిశ్రమ రుచులు అన్ని తింటూ ఉంటాం, తీపి తింటారు, తర్వాత మసాలా దినుసులు అవన్నీ సంబంధించిన విషయాలు ఎక్కువగా తింటూ ఉంటారు. ఎనీ టైప్ ఫుడ్ కానీ వీళ్ళకి చాలా చక్కగా పనిచేస్తుంది. ఫుడ్ విషయంలో ఎలాంటిది ఏమీ లేదని చెప్పుకోవాలి. బట్ వెజిటేరియన్ ప్రిఫరెన్స్ ఇస్తే చాలా మంచిది అని మనకి కొన్ని శాస్త్రాల్లో చెప్పబడినాయి. వీళ్ళకి ఎందుకో తర్వాత కానీ ఫస్ట్ బేసికల్గా వెజిటేరియన్ ఫుడ్ ఎక్కువగా ఉందని చెప్పారనమాట. అంతేకాకుండా వీళ్ళకి ఇంకొన్ని రెమెడీస్ చూసుకుంటే ఇలా బుధగ్రహం అనుకూలంగా గనక ఉంటే చాలా బాగుంటుంది. లేని సమయంలో గోవులకి పెసలను గనక తినిపించగలిగితే చాలా బాగుంటుంది. తర్వాత ముత్తైదువులు కనుక పువ్వులు, తర్వాత ఫలాలు తాంబూలుగా ఇస్తే వీళ్ళకి ఇంకా చాలా కలిసి వస్తుంది. అయితే వీళ్ళకి కులదైవాన్ని, గ్రామ దేవతని, చాలా ఆడపడుచుని, ఈ ముగ్గురిని చాలా గౌరవించాలి. వీళ్ళ అనాదిగా పూజిస్తున్న అంటే లేడీస్ అయితే హస్బెండ్ వాళ్ళ అనాదిగా వాళ్ళ హస్బెండ్ తరపున వాళ్ళ నాన్న వాళ్ళు వాళ్ళు చేసే పద్ధతులు పాటించడం చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు నివసిస్తున్న గ్రామ దేవతను పూజించడం చాలా ఇంపార్టెంట్. ఇంటిలో ఆడపడుచు హస్బెండ్ రిలేటెడ్ వాళ్ళకి ఆడపడుచు అంటే వాళ్ళకి తోబుట్టువులు కనుక ఆడవాళ్ళు ఉంటే కనుక వాళ్ళని ఖచ్చితంగా గౌరవించాలి. వాళ్ళని ఎలాంటి పౌరుషంగా పైన మాటలు మాట్లాడకుండా ఉండాలి. తర్వాత ఇన్ కేసు ఏదైనా కనుక చేస్తుంటే వాళ్ళని ఖచ్చితంగా పిలిచి వాళ్ళకి పసుపు కుంకుమ, తర్వాత పచ్చటి గుడ్డలు కనుక వాళ్ళకి చీరలు కానీ అలాంటివి కానీ పెడితే ఆ దోషం పోతుంది. దీన్ని అందరూ గమనించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
సురేష్ గారు, ఈ హస్త నక్షత్రానికి సంబంధించి కలిసొచ్చే అంశాల దగ్గర నుంచి మనకి ఏ ఏ పాదం వాళ్ళకి ఏ నక్షత్ర దోషాలు ఉంటాయి, వారికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూశారు కదండి, మరి హస్త నక్షత్రానికి సంబంధించి వారికి ఎలాంటి నక్షత్ర దోషాలు ఉంటాయి జనన రీత్యా, అదేవిధంగా వాటికి మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అన్న విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. మరి పార్ట్ టూలో ఈ విషయాలు అయితే తెలుసుకున్నాము. పార్ట్ త్రీలో మరిన్ని ఆసక్తికరమైన విషయాలు అయితే తెలుసుకుందాము. సో ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫర్దర్గా ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ కూడా మీకు రాబోతున్నాయి కాబట్టి మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు గనక ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే గనక మీరు ఎంక్వైరీస్ కోసం స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేయొచ్చండి. మీ జాతకరీత్యా ఏమైనా దోషాలు ఉన్నా, వాటికి ఏమైనా పరిహారాలు కావాలనుకున్నా, లేదా మీరు జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకున్నా కూడా స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ధన్యవాదాలు.